తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ పరిధిలోని పాత కోరంగిలో గల పురాతన శివాలయంలో పవిత్ర మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. శ్రీ బాల త్రిపుర సుందర సమేత శ్రీ కురంగేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు కేఆర్కే సాయి ప్రసాద్ ఏకాదశ అభిషేకాలు, రుద్రాభిషేకం తదితర ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పవిత్ర ఆషాఢమాసం సందర్భంగా శ్రీ బాల త్రిపుర సుందర అమ్మవారిని శాకంబరిగా అలంకరించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మానమితి కృప్తం మానమితి కృప్తం కృప్తం తేజోవశీయ ఆయుస్సంభూతం భూతం క్షేత్రకేతు ప్రభా అభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజో జానమగ్గుస్తవన్నహితమన్ను రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. ఇక్కడ విడివిడిగా పెట్టి అది కూర్చోవడానికి కాదు, ముందుగా ఇక్కడ ఒక్కో పళ్ళెం పేర్చండి, ఆ తర్వాత ఇటు అలా వర్షం పేర్చు రావాలి. ఇది అయిపోయిన తర్వాత అటు అట్ట పెట్టి తీసేయి.
పత్రైశ్చ అశ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. దర్శనం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయో యజ్ఞకోటి సహస్ర.
పుష్పం వేద. యోపాం పుష్పం వేద.
మహాదేవాయ ధీమహి. శ్రీ స్వామి నమః.
నీరాజనం దర్శయామి. నీరాజన శుద్ధాచమని.
సమర్పయామి. 11వ అభిషేకం బిల్వోదకంతో చేస్తున్నాము. స్వామివారికి బిల్వదళం అంటే చాలా ప్రీతి కాబట్టి దళాన్ని మనస్ఫూర్తిగా స్వామివారికి అర్పణ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అటువంటిది ఈ రోజున మహాశివరాత్రి స్వామివారికి 11వ అభిషేకంగా బిల్వోదకాన్ని
అభిషేకం చేయబడుతోంది కాబట్టి నేను నేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఆ అమ్మవారి దేహం నుంచి పుట్టడం వల్ల వీటిని అన్నింటినీ కూడా మనం శాకములు అంటాము. కాబట్టి శాకాంబరీదేవి అవతారముగా దీనిని చెప్పబడింది. ఈ శాఖ అందువల్ల భూలోకంలో ఉన్న మానవులందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా ఆషాఢమాసములో ఈ అమ్మవారికి శాకములతో అలంకారము చేసి ఆ అమ్మ యొక్క కృపకు పాత్రులవుతూ ఉన్నారు. అందువల్ల మనం కూడా మన పిల్లలతోనూ అదేవిధంగా వంశం అంతా కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కడుపంతా కూడా అమ్మవారికి చల్లగా ఉండాలని మన గ్రామంలో ఉన్న మహిళలు, అదేవిధంగా తాళ్ళరేవు వాస్తవ్యులు అందరూ కూడా సుమారు 100 కేజీల సారిని ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మవారికి సమర్పించారు. అయ్యవారికి అనేక రకాల కూరలు, అంటే మనం ఈ దేవాలయ ప్రాంగణంలోకి ఏది తెచ్చినా కూడా ముందుగా అయ్యవారికి చెందుతుంది, తదుపరి అమ్మవారికి చెందుతుంది. అనేక రకాల శాఖలు పెట్టడంతో వాళ్ళు సంతృష్టి చెందుతారు. సంతృష్టి చెంది ఈ గ్రామము, అదేవిధంగా ఈ భూలోకమయస్కరాయ చ నమః శివాయ చ కరాయ చ సభాయై నమః. ఈరోజు ఆషాఢ బహుళ త్రయోదశి, ఓపరి చతుర్దశి, మాస శివరాత్రి మరియు ఆరుద్ర నక్షత్రముల మహాపర్వదినం సందర్భంగా మన పాత కోరంగి గ్రామంలో వేంచేసి ఉన్న బాలా త్రిపుర సుందరి సమేత కురంగేశ్వర స్వామి వారికి శాకాంబరి అవతారంతో పూజ చేయడమైనది. ఇందులో భాగంగా విఘ్నేశ్వర పూజ, మహన్యాస పారాయణము, ఏకాదశవార రుద్రాభిషేకము, లక్ష రుద్రాక్ష పూజ, శాకాంబరి పూజ కూడా జరపబడుతున్నాయి. ఈ శాకాంబరి పూజ విశేషం ఏమిటయ్యా అంటే, పూర్వం దుర్గమాసురుడు అనే రాక్షసుడి వల్ల భూలోకంలో జీవించే జీవులన్నిటికీ కూడా ఆహారము లేక క్షామము ఏర్పడిందట. ఆ క్షామాన్ని నివారించడానికి సాక్షాత్తు దుర్గాదేవి 100 కన్నులతో ఈ భూలోకానికి వచ్చి చూసిందట. ఇక్కడ దుర్భర పరిస్థితులన్నీ చూసిన తర్వాత ఆ ఒక్క కంటి నుంచి 2 చుక్కలు నీళ్లు కారాయట. ఆ నీళ్లే అనేక నదులుగా ఏర్పడ్డాయి. ఆ నదులన్నీ కూడా ఆ నదుల యొక్క విశేషం వల్ల భూమండలమంతా కూడా సస్యశ్యామలమైనదట. ఆవిడ ఒంటి నుంచే.